ఈరోజు మద్దూరు మండల కేంద్రంలో సాహు మహారాజ్ గారి జయంతి సందర్భంగా వివిధ కుల సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ యొక్క సాహు మహారాజ్ గారి జయంతి జరుపుకున్నందుకు మరి అందరికీ చాలా సంతోషము. మరి ఇప్పుడు పక్క కోస్గి మండలం అయినా కూడా మరి గోరెగల్ల కృష్ణ అనే వ్యక్తి నీతి నిజాయితీన బిఏ బీఈడి చేసి కూడా మరి ఆయన ఒక మంచి పనులు చేయాలని చెప్పి ఆయనలోన తపతన. ఎందుకంటే ఆయన కోఆపరేషన్ చేసేవాళ్ళు లేకపోయినా ఇక్కడ వచ్చి అన్న మనం ఈ కార్యక్రమం చేద్దామంటే మేము ఎప్పుడు కూడా ముందలుంటాము. మరి అదేవిధంగా మన మండలంలో ఉన్నోళ్ళు కూడా వివిధ కుల సంఘాల నాయకులు, మరి దళిత సంఘాల నాయకులు, రాజకీయ నాయకుల సపోర్ట్ ఎప్పటికీ కూడా ఉంటుంది. మరి ఇటువంటి సాహు మహారాజ్ జయంతులే కాకుండా ప్రతి ఒక్కటి కూడా ఒక మంచి పని కోసము మనం అందరం కూడా కలిసికట్టుగా ముందలు ఉండాలి. ఈ కార్యక్రమాలు ప్రతిదీ కూడా న్యాయం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం, ధర్మం కోసం పాటుపడాలి. ఇప్పుడు మనము తల్లి, తండ్రి, గురువు, లాస్ట్ దైవం, మనం చేసే పనిని బట్టి. మరి ఈరోజు మనం ఇటువంటి కార్యక్రమాలు ఇవి అన్నీ చేసినందుకే ఈరోజు ఆ సాహు మహారాజ్కు దండేసి దండం పెట్టి మరి ఇంత గొప్పగా మనం జరుపుకుంటున్నాం. ఎక్కడో మహారాష్ట్రలో నాందేడ్లో జన్మించిన వ్యక్తికి ఈరోజు మనం దండేసి మరి ఆయన గురించి ఇంత గొప్పగా చెప్పుకున్నామంటే మరి మనం కూడా అట్లా తయారు కావాలి. ఈరోజు తమ్ముడు పల్లెర్ల తమ్ముడు చెప్పిండు, మరి అట్లా తయారు కావాలి. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగం రచించినందుకే మరి ఈరోజు విత్ ఇన్ వార్డ్ మెంబర్ కానుంటి గల్లీ నుండి ఢిల్లీ వరకు మనం స్వేచ్ఛగా ఓటాకు ఈరోజు వేస్తున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్లనే మనం ఈరోజు స్వేచ్ఛ లభించిందని మీ అందరితో కోరుకుంటున్నాను. మరి అట్లా కావాలి, మనం కూడా ప్రతి ఒక్కరం కూడా న్యాయం కోసం, నీతి కోసం ముందుండి మనం ముందరుండాలని చెప్పి జై హింద్, జై తెలంగాణ, జై భారత్.